అంజనమ్మ సార్. నాకు ఇంటి పక్కన ముని అనే పిల్లోడు ఉన్నాడు, బిఏడిలో పనిచేస్తాడు. పొద్దున్న ఏదో పైపుతో నీళ్లు కొడతా అంటే ఎగిరినాయని మాట్లాడినాడు. ఒకవేళ నీళ్ళు ఎగురుతాయన్నా అన్నాను. ఎంటికి ఎగురుతాయమ్మా అన్నాడు. వచ్చినాడు, మొగుడు పెండ్లాం వచ్చినారు, కొట్టినారు. నాలుగేళ్ళ కాలుతో తన్నినాడు, మా కాళ్ళు అదంతాను ఈడిచి కొట్టినారు. దానికి రాప్తాడు స్టేషన్కి ఎన్నిసార్లు పోయినా కానీ పది సంవత్సరాలు అయింది నేను ఇల్లు కట్టి. పది సంవత్సరాల నుండి దాడిగానే నన్ను చేస్తా అంటే ఎందుకు లేదో తెలుసుకొని ఇరుగు పరుగు బాగుండాలని పోతా అంటే వాళ్ళు వినేటట్లు లేరు. నెలకోసారి పదహైదు నాలుగు ఒకసారి పిలిపించారు, రాప్తాడు స్టేషన్ పిలిపిస్తారు. ఏదో నువ్వన్న ఇల్లు ఖాళీ చేయండి, వాళ్ళన్న ఇల్లు ఖాళీ చేయండి అని రెండు నెలలు మూడు నెలలు టైం పెడతారు. పోతే అంత ఇంత పీక్కుంటారు, ఏదో ఒకటి చెప్తారు, పంపించేస్తున్నారు. నాకు ఎన్నిసార్లు పోయినా వాళ్ళు అన్యాయం చేస్తున్నారు, న్యాయం చేయలేదు. దానికి పద్దన కొట్టింటే నేను అక్కడ పోకుండా ఇక్కడ వచ్చేసినాను. నాకు అన్యాయం చేయొద్దండి, న్యాయం చేయండి అని అడుగుతున్నాను సార్.
కొట్టిన వాళ్ళు ఎవరు నీకు?
కొట్టినోళ్ళు మునీను, రాధా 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 సార్.
వాళ్ళ భార్య పేరు?
వాళ్ళిద్దరితోనూ పెద్ద టార్చర్ నాకు. మా ఆయన పొద్దున పోతే సందకాడు వస్తాడు, నాకు భయము, ఒకదాన్నే ఉంటాను అంత ఇంట్లోను, నాకు చాలా భయము, పాదము పోయే పరిస్థితిలో ఉన్నాను. నాకు అన్యాయం చేయొద్దని న్యాయం చేయండి అని కోరుకుంటున్నాను.
ఎంతమంది వచ్చి కొట్టినారు?
ఇద్దరు మొగుడు పెళ్ళాం, నేను ఒక్కదాన్ని.
మీ భర్త లేరా ఆ సమయంలో?
మా భర్త మా భర్త పనుకున్నాడు, వచ్చే తలగా కొట్టేసి బండి వేసుకొని వెళ్ళిపోయినారు,
కొట్టి వెళ్ళిపోయింది.
కొట్టి వెళ్ళిపోయినారు.
రాప్తాడు పోలీస్ స్టేషన్
పెద్ద టార్చర్ సార్. ఆ టార్చర్ ఒకటి తప్పించి నాకు మనశ్శాంతిగా ఉండి ఏ రకంగా ఏదో ఒకటి
టార్చర్ అంటే ఏమి, ఏ రకంగా టార్చర్?
గాయాలైనాయా?
గాయాలైనాయి, అన్ని అయినాయి. ఆమె అట్లా అది ఇట్లా అది బయట అందరితో చెప్పు చేసేది.
చూపించు.
ఇదిగో సార్, ఇదిగో రక్త గాయాలు, కాళ్ళకి మా కాళ్ళకి అయింది, చుప్పల కాలుతో తన్నినాడు పొద్దున, ఈడ్చి కొట్టినారు.
రక్త గాయాలైనాయి.
తలకాయ కూడా అక్క డబ్బ వేసింది రబ్బర్, తలకాయ కూడా అంత పోయింది, వేసుకుంటే చేత కాకుండా అక్క వాళ్ళు వేసినారు. ఆ పరిస్థితి ఇది. నాకు మంచిగా చేయండి సార్ అని మాకు ఎస్పీ గారులే కలిసాలని వచ్చినాను సార్.
మీరు ఎస్పీ గారిని కలిసాలని వచ్చినారా?
ఇట్లా ఎన్నిసార్లు అయినా కూడా అయ్యలేదు. ఒక్కసారి ఏదన్నా కానీ ఇంకా అక్కడ నాకు చాలా టార్చర్ అయింది. నేను చచ్చిపోయే ప్రమాదంలో ఉన్నాను, నాకు చాలా టార్చర్. నాకు మాత్రం ఎస్పీ గారితో కలిసల్లా ఏదో ఒకటి న్యాయం చేసుకోవాలని వచ్చినాను సార్.